తాత కొండపల్లి పైడి నాయుడు ప్రజా సంక్షేమానికి సామాజిక అభివృద్ధికి కృషి చేస్తారని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు విజయనగరం సమీపంలో తూర్పు కాపు అభిమానించి ఆదరించి ఆయన గౌరవించారు ఆయన అడుగు అదే కుటుంబానికి ఒక మూడో తరమైన నాకు అదే స్థానం కల్పించి మీ అందరూ కూడా నాకు గౌరవం కల్పించినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఎందుకంటే ప్రజా సేవలో తాతయ్య గారు ప్రజలందరికీ కూడా ఒక హ్యూమన్ టచ్ ఇచ్చారు ప్రతి ఒక్కరిని పేరు పెట్టి పిలవడం కష్టం వస్తే వెంటనే పనిచేయడం అందరికీ అందుబాటుగా ఉండడం రైతులతో కలిసి తను కూడా ఒక రైతుని భావించి రైతు కుటుంబాలకి దగ్గరగా ఉండే మా తాతయ్య గారు ఈరోజు ఆయన అడుగుచేట్లు నడుస్తూ ఆయన తలకి స్ఫూర్తిని ఆయన తలకి విధి విధానం కూడా ముందుకు తీసుకెళ్ళగలగా అందరికీ కూడా కొంతవరకు నా నా స్థాయికి ఎంతవరకు అయితే అంతవరకు కూడా నేను పనిచేయడానికి సిద్ధంగా ఉండి అందరికీ కూడా సాయం చేసే పరిస్థితి నేను నాకు ఈ అవకాశం కల్పించారు గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఆయన కానీ మా యువనాయుక్త లోకేష్ గారు కానీ ఒకటే మాట అన్నారు ఈ రోజు మంత్రి వర్గంలో నీకు అవకాశం కల్పించామంటే ఖచ్చితంగా ఆ వర్గానికి మీకు చెందినవారు ఆ వర్గంలో మీరు ఎక్కువగా సర్వీస్ చేసి అందరినీ కలుపుకొని వెళ్ళి కష్ట నష్టాల్లో కూడా మీరు ప్రతి ఒక్కరికి కూడా చూసే బాధ్యత మీకు అబ్జెప్తున్నాం జిల్లా యంత్రాంగమే కాదు మంత్రివర్గమే కాదు ఆ కమ్యూనిటీని రిప్రజెంట్ చేస్తున్నప్పుడు ప్రాంతాలకు కష్టం తలదక ఇబ్బందులు ఏ ఉన్నాయో అవన్నీ కూడా మీరు చూసుకోవాల్సిన బాధ్యత నాకు ఇవ్వడం జరిగింది మరి ఈరోజు రీసెంట్గా మనకి ఇబ్బంది లేదు కానీ మిగతా జిల్లాలో ఈస్ట్ వెస్ట్ గోదావరి గుంటూరు ఒంగోలు జిల్లాల్లో మన వాళ్ళకి చాలామందికి ఓబీసీ సర్టిఫికేట్ అయితే ఇబ్బంది ఉంది దానికి మేము కార్యాచరణ చేస్తూ ఆల్రెడీ ముఖ్యమంత్రి వారికి చెప్పడం జరిగింది దానికి కావలసిన పూర్తి సపోర్ట్ ప్రభుత్వం నుంచి వచ్చేలాగా మేమైతే కార్యాచరణ చేస్తున్నాం ఆల్రెడీ బీసీ కమిషన్ మినిస్టర్ గారు కానీ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కానీ అలాగే సీఎం ఆఫీస్లో ఉన్న రాజమౌళి గారికి కానీ దాన్ని ప్రతిపాదించి ఎట్టి పరిస్థితుల్లో అక్కడ ఓబీసీ సర్టిఫికేట్ రాకపోవడం వల్ల చాలామంది విద్యార్థులు అవకాశాలు కోల్పోతున్నారు దేశంలో ఈరోజు మూడు జిల్లాల్లోని ఓబీసీ సర్టిఫికేట్ ఇచ్చి మిగతా జిల్లాల్లో ఓబీసీ సర్టిఫికేట్ ఒప్పుకోవడం అంటే కరెక్ట్ కాదు ఎందుకంటే ఇక్కడ ఇబ్బంది పడి వయసు వెళ్ళిపోయిన కుటుంబాలు అవన్నీ కూడా వాళ్ళకు కూడా మనం అవకాశం కల్పించాలి వాళ్ళందరూ కూడా ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారు వాళ్ళు ఇంకా పూర్ పీపుల్ మాకన్నా ఎక్కువ పోర్గా వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా కొంచెం ఓబీసీ సర్టిఫికేట్ ఇవ్వమని మనం అడగడం జరిగింది ఇలాంటి విషయాలు ఏమైనా కూడా ఒక గౌరవ ముఖ్యమంత్రి వారికి ప్రభుత్వానికి తీసుకెళ్ళడానికి నేను పూర్తి స్థాయిగా సహకారం చేస్తానని వేదిక ద్వారా తెలియజేస్తున్నాను వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటల్లో నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ ద బెస్ట్ అని చాటు చెబుతున్న విద్యా సంస్థ ద గ్లోబ్ స్కూల్ రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దారనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్ లో ఉన్న గ్లోబ్ స్కూల్ ఇటీవల విడుదలైన ఎస్ఎస్సీ ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రపంచం సృష్టించింది ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్ ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత సాయి ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు గ్లోబ్ స్కూల్ ఉపాధ్యాయ బృందం సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు కరస్పాండెంట్ అనురాధ గారు ప్రిన్సిపల్ లలిత గారు